జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది.
ఏళ్ళు ఉన్నాయనేది చూసుకోండి.
57.
మరి తక్కువ పెట్టుకొని చేసేది ఏం లేదు. మరి ఇక 4 ఏళ్ళ దాకా రాదు. ఇప్పుడు వస్తే చూడండి, 60 నిండితే పోయి పెట్టుకోండి అమ్మా.
60 నిండలేదండి.
అమ్మా, ఇంట్లో ఎవరికి పెన్షన్ వస్తుందా? నీకు వస్తుంది. 4000 ఇస్తున్నారా? గ్యాస్ డబ్బులు పడుతున్నాయి. మనవాళ్ళు మనవరాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
నా మనవడు మనవరాలు
స్కూల్లో పోతున్నారా?
ఇప్పుడు అయ్యాను
ఇప్పుడు కాదు, అమ్మాయి ఇంకా పుట్ట అమ్మాయా?
అమ్మాయి.
సరే. రేషన్ ఇస్తున్నారా? ఎక్కడ ఒకళ్ళు?
సార్, నాకు అప్పుడు ఇల్లు కాలిపోయింది కదా సార్.
అమ్మో, అక్కడ
పుల్లయ్య చెప్పాను,
ఇల్లు పెట్టుకోమ్మా, ఇల్లు ఇస్తాం
ఇల్లు పెట్టుకోమన్నాడు, చెప్పాను.
మీకు. అప్పుడు ఎంత, 50,000 ఇచ్చింది.
50 ఇచ్చారు సార్. ఉంటాకి ఏం లేదు.
మేము అంతకన్నా మీరు ఎవడు చేయడు. ఇల్లు పెట్టుకోమ్మా. 50,000 ఇచ్చాం మా సొంత డబ్బులు మీకు.
ఇచ్చారు సార్. లోన్
హౌసింగ్ కూడా ఆన్లైన్ అయిందండి.
చేస్తాం, హౌసింగ్ చేస్తాం,
చెప్పా పుల్లయ్య.
ఇల్లు చేపిస్తాం. పిల్లలు?
అమ్మాయి పెళ్లి చేశాను.
అమ్మాయి ఇంకొక అమ్మాయినా?
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
ఇల్లు పెట్టుకోమ్మా. ఎవరు చేసిన 4?
మీరే.
మేం కాదు, ఆడెవరో ఉన్నారు చూడు, ఎవరైనా
బాబు గారు, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
ఆయన చేసిండా? ఇంకా గ్యాస్ వస్తుందా?
గ్యాస్ ఇంకా బుక్ లేదండి, పిల్లల పేరు.
పిల్లల పేరు, పిల్లలకి వస్తుందిలే, మీకు రాదు అప్పుడు. ఇంకా బియ్యం ఇస్తున్నారా? ఇంకేం సమస్య వార్డులో?
నాకేం లేదండి అంతవరకు.
ఇల్లు నీ సొంతమేనా? రెండు పోర్షన్లా?
కొడుకులు రెండు, కొడుకులు పెద్ద కొడుకు, చిన్న కొడుకు.
చిన్న కొడుకు నువ్వు, నిన్న అమ్మ నెట్టిందా? పర్లే, పక్కనే ఉన్నావు కదా. నీళ్ళు వస్తున్నాయా? నీళ్ళు
అట్రా వెంకటేశ్వర, ముందుకు రమ్మా.
అది ఫోటో తీస్తాడంట.
అవునమ్మా.
ఎట్ట పెడతావు? చంద్రబాబు తాతకి ఎట్ట చూపిస్తావు? చంద్రబాబు తాతకి
రెండేళ్ళు ఇటు పెట్టు.
చంద్రబాబు తాతకి ఎట్ట చూపిస్తావు చెప్పు. వద్దా? ఏమ్మా పెన్షన్ వస్తుంది ఎవరికన్నా ఇంట్లో? నీకు వస్తుంది. గ్యాస్ డబ్బులు పడినాయా?
మొన్న పడ్డాయి కాక ఒకటి
రాయా,
పోస్ట్ అకౌంట్ లో పడతాయమ్మా, పోస్ట్ అకౌంట్ ఉందా?
పడతాయండి. రాత్రి పెట్టింది నీకు పడతానే పడలేదు, పడలేదని పెట్టాను.
పర్లేదు.
స్కూల్కి వెళ్తున్నారా? వీళ్ళు ముగ్గురా? ఇలా పోయేది?
వీళ్ళిద్దరు.
వీళ్ళ డబ్బులు ఒకటో తరగతి రాలేదు కదా.
యూకేజీ.
కదా. సరే, గ్యాస్ ఏందో చూడండి. అన్ని చోట్ల మేజర్ గ్యాస్ ప్రాబ్లం ఉంది. పిల్లల్నే కాదు, మీ అమ్మ కూడా నీకు పిల్లలు లాంటిది ఇప్పుడు. ముస్లాం అయినాక తల్లి కూడా కూతురు లాంటిది అనుకోవాలి, నీకు నీ బిడ్డ లాంటిది ఇంకా.